నెల్లూరులో జగన్ పర్యటన వేళ ఓ కానిస్టేబుల్ కి తీవ్ర గాయాలయ్యాయి. నెల్లూరు పర్యటనకు వెళ్లిన జగన్ నగర ప్రవేశం నుంచి కార్యకర్తల్ని కాన్వాయ్ వెనక రావాలని రెచ్చగొట్టారు. దీంతో పోలీసులు వారిస్తున్నా పట్టించుకోకుండా కార్యకర్తలు రెచ్చిపోయారు. ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి వెళ్లే రోడ్డులో బారికేడ్లు లాగి పరుగు తీశారు. ఈ క్రమంలో అనేక మంది కింద పడిపోయారు. పోలీసులను సైతం లాగి పడేశారు. దీంతో కావలి స్పెషల్ బ్రాంచ్ కానిస్టేబుల్ మాలకొండయ్య పైన వైసీపీ కార్యకర్తలు పడ్డారు. ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రస్తుతం మాలకొండయ్య ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతున్నారు. చేయి విరిగినట్లు తెలుస్తోంది.
ఎప్పుడు తిన్నారు
సార్? ఉదయం 9:30 తిన్నాను సార్.
మళ్ళీ ఇప్పుడు ఏం తినొద్దు,
తర్వాత ఏం అసలు తినలేదు, ఓన్లీ వాటర్ తాగాను సార్.
ఎప్పుడు తాగారు వాటర్?
వాటర్ కూడా ఒక గంట ముందు, అంటే ఇది పడక ముందు ఒక 1 అవర్ ముందు అంతే సార్.
ఇప్పుడేం తినొద్దు, ఇప్పుడేం తాగద్దు. ఇంకెక్కడ దెబ్బలు ఉన్నాయి?
ఇంకెక్కడ ఏం లేవు సార్.
కాలు కాలు
కాలు కూడా ఏం లేదు సార్.
ఎక్స్రే
పాప ఏం ఎందుకు వెళ్తున్నావు? ఎక్స్రే తీసి ఫ్రాక్చర్ ఏదో చిన్న రెండు చిన్న ఫ్రాక్చర్ లాగా ఉండే కళ్ళు కడుతున్నారు. ఏం టెన్షన్ ఏం పడబాక.
లేదు.
ఎందుకులేమ్మా, లేమ్మా, సరేనమ్మా.
హలో, నేను ఎస్ఐ మాట్లాడుతున్నానమ్మా. అసిస్టెంట్ డాక్టర్ గారు వచ్చారు.